ప్రాపర్టీ టాక్స్ అంటే అందరికీ తెలుసు. ఇల్లు కానీ, ఫ్లాట్ కానీ, లేక కమర్షియల్ ప్రాపర్టీ కానీ ఇలాంటి వాటికి స్థానిక మున్సిపాలిటీలు లేదా పంచాయతీలు నిర్దిష్టమైన సొమ్మును ఏటా పన్ను రూపంలో వసూలు చేసేదే ప్రాపర్టీ టాక్స్. ఈ టాక్స్ పంచాయతీల్లో తక్కువగాను, మున్సిపాలిటీల్లో కాస్త ఎక్కువగాను, మున్సిపల్ కార్పొరేషన్లో మరింత ఎక్కువగాను ఉంటుంది. ఇదంతా మాకు తెలుసు కానీ ఇంతకీ ఈ స్టోరీ ఎందుకంటారా? జస్ట్ వెయిట్, అక్కడికే వస్తున్నా. నిర్మించబడిన ఆస్తులకు సంబంధించి ప్రాపర్టీ టాక్స్ ఉంటుంది. మరి ఎవరైనా ఖాళీ స్థలాలను కలిగి ఉంటే దానికి ట్యాక్స్ కట్టాల్సి ఉంటుందా లేక అవసరం లేదా? ఈ సందేహం చాలామందికి వస్తుంది. కానీ ఎందుకులే తెలుసుకుని మరీ ట్యాక్స్ బర్డెన్ మోయడం అన్న లౌక్యంతో వదిలేస్తూ ఉంటారు. ఈ స్టోరీలో ఖాళీ స్థలం అంటే వేకెంట్ ల్యాండ్కి ట్యాక్స్ కట్టాలా వద్దా అన్నది తెలియజేయటంతో పాటు ఒకవేళ వేకెంట్ ల్యాండ్కి పన్ను కట్టకపోతే ఏం జరుగుతుందో కూడా తెలియజేస్తున్నాం. సో ఈ స్టోరీని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీరింకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేయడం ద్వారా మా వీడియోల సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి. మీలో చాలామందికి తెలియదేమో కానీ ప్రాపర్టీ ట్యాక్స్ ఉన్నట్టే వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ అంటే ఖాళీ స్థలాల పన్ను కూడా ఉంటుంది. దానికి కూడా పన్ను చెల్లించాల్సిందే. కానీ ప్రాపర్టీ ట్యాక్స్ మాదిరిగా ప్రతి ఏడాది చెల్లించవలసిన అవసరం లేదు. అందుకే దాని గురించి చాలామంది పట్టించుకోరు. కానీ వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కూడా అందరూ తప్పనిసరిగా చెల్లించాల్సిందే. ఇంటి స్థలం లేదా ఖాళీ స్థలం కలిగిన ఏ వ్యక్తి విఎల్టీని తప్పించుకోలేరు. సదరు భూమిలో ఇంటి నిర్మాణానికి దరఖాస్తు చేసుకున్నప్పుడు లేదా స్థలాన్ని ఎల్ఆర్ఎస్ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీము కింద క్రమబద్ధీకరించుకునే సమయంలో విఎల్టీ చెల్లించాల్సి ఉంటుంది. ఇది గ్రేటర్ హైదరాబాదు పరిధిలోనే గాక వెలుపలి ప్రాంతాలకు వర్తిస్తుంది. జీహెచ్ఎంసీ చట్టంలో విఎల్టీ రెండు రకాలుగా ఉంటుంది. సెక్షన్ నూట తొంభై తొమ్మిది ప్రకారం వ్యవసాయానికి ఉపయోగించకుండా పూర్తి స్థాయిలో ఖాళీగా ఉన్న భూములకు మార్కెట్ విలువలో సున్నా పాయింట్ సున్నా ఐదు శాతం విఎల్టీ విధిస్తారు. సెక్షన్ రెండు వందల పన్నెండు ప్రకారం నిర్మాణానికి అనుమతించదగిన స్థలానికి మార్కెట్ విలువలో సున్నా పాయింట్ ఐదు శాతం విఎల్టీ చెల్లించాలి. గ్రేటర్ హైదరాబాద్లో ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ధరణి ద్వారా ఆస్తుల రిజిస్ట్రేషన్ జరుగుతోంది. అప్పటి నుంచి ఆస్తి పన్ను మదింపు, పీటీఐఎన్ నంబర్, ఇంటి నంబర్ జారీ అక్కడే జరుగుతోంది. దాంతోపాటు ఖాళీ స్థలాల రిజిస్ట్రేషన్ సమయంలో విఎల్టీకి వీటీఐఎన్ నంబర్, ఇంటి నంబర్ జారీ అవుతున్నాయి. అలా వీటీఐఎన్ పొందిన యజమానులు ఏటా వారి విఎల్టీని జీహెచ్ఎంసీ వెబ్సైట్ లేదా మీ సేవా కేంద్రాలు, జీహెచ్ఎంసీ కార్యాలయాల్లోని పౌర సేవా కేంద్రాల్లో చెల్లించవచ్చు. దాదాపు ముప్పై శాతం మంది యజమానులు క్రమం తప్పకుండా జీహెచ్ఎంసీకి విఎల్టీ చెల్లిస్తున్నారు. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై రెండుకు ముందు రిజిస్ట్రేషన్ జరిగిన స్థలాలకు సంబంధిత సర్కిల్ ఉప కమిషనర్ ఆధ్వర్యంలో విఎల్టీ విధిస్తారు. సదరు యజమాని స్వతహాగా దరఖాస్తు చేసుకున్నప్పుడు సంబంధిత అధికారులు పత్రాలను పరిశీలించి విఎల్టీ నంబర్ జనరేట్ చేసి గరిష్టంగా మూడేళ్ల పన్ను విధిస్తారు. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై రెండో తేదీ తర్వాత రిజిస్ట్రేషన్ జరిగిన స్థలాలకు అప్పటికే విఎల్టీ ఉంటుంది. అలాంటి భూమిలో నిర్మాణ అనుమతికి దరఖాస్తు చేసుకుంటే విఎల్టీ బకాయిలను చెల్లించాల్సి ఉంటుంది. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై రెండు తేదీకి ముందు రిజిస్ట్రేషన్ జరిగి విఎల్టీ పరిధిలోని ఇళ్ల స్థలాల్లో నిర్మాణానికి దరఖాస్తు చేసుకుంటే అనుమతి రుసుముతో పాటు ఏడాది విఎల్టీ ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. సబ్ రిజిస్ట్రార్ ఆమోదించిన సేల్ డీడ్, గెజిటెడ్ అధికారి ధృవీకరించిన లింకు డాక్యుమెంట్లు, ఎల్ఆర్ఎస్ క్రమబద్ధీకరణ పత్రం లేదా ఇతర ఈసీ మార్కెట్ విలువ సర్టిఫికెట్లతో బల్దియా సర్కిల్ ఆఫీసును సంప్రదిస్తే సంబంధిత బిల్ కలెక్టర్ లేదా ట్యాక్స్ ఇన్స్పెక్టర్ ఆయా పత్రాలను పరిశీలించి దరఖాస్తును ఉప కమిషనర్కు పంపిస్తారు. తెలంగాణ మున్సిపల్ చట్టం రెండు వేల పంతొమ్మిదిలోని తొంభై నాలుగు ఏ సెక్షన్ ప్రకారం నిర్మాణాలకు అనువైన లేదా నిర్మాణాలు అనుమతించదగిన స్థలాలపై విఎల్టీ ఉంటుంది. రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల పరిధిలో ఆ మేర ఖాళీ స్థలాలకు అనుమతి ఇచ్చే సమయంలో పన్ను వసూలు చేస్తారు. గతంలో రాష్ట్ర వ్యాప్తంగా భూమి రిజిస్ట్రేషన్ విలువ తక్కువగా ఉండేది. గడిచిన తొమ్మిదేళ్లలో ధరలు మూడుసార్లు పెరిగాయి, రెట్టింపు కన్నా అధికమయ్యాయి. దాంతో పట్టణాలు, నగరాల్లో విఎల్టీ విలువ భారీగా పెరిగింది. నిర్మాణ అనుమతి సమయంలో మిగిలిన ఛార్జీలతో పాటు విఎల్టీని విధిస్తుండటంతో యజమానులపై ఆర్థిక భారం పడుతుంది. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి.